అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఓ హిజ్రా ధర్నాకు దిగింది. చీకలగుట్టలో దంపతులు దమరేశ్వర్, స్వర్ణలతలు సుమారుగా 42 లక్షల రూపాయలు, 600 గ్రాముల బంగారం తీసుకుని తనపై తిరగబడ్డారని హిజ్రా ఆరోపించింది. దీనిపై ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరిగే వరకు ధర్నా విరమించరని తెలిపారు.
ఏమో ఈడ గౌతమి నగర్లో ఉన్నా ఇంటికాడ. ఇస్తాను ఫోన్. ఏమైంది? ఉన్నారు. జస్ట్ ఇప్పుడే వచ్చినాము. ఏదో
ఎంతసేపు కూర్చున్నావు? నేను పట్టించుకో. పిలుచు పిలుచు.
ఏంకా సార్, మేము కోర్టుకు వేసుకున్నాం.
ఇంతే సార్, ఇలాగే ఉంటుంది. దగ్గర నుండి తీసుకున్న ఇవ్వండి పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి సార్.
ఏమందో చెప్పుకో.
నేను ఎన్నైనా చెప్పుకుంటాను. నిన్న నా మీద అటాక్ కూడా జరిగింది సార్. నా దగ్గర నుండి 42 లక్షల డబ్బులు, నా 600 గ్రాముల గోల్డ్, నా పర్సనల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. నేను రావడానికి నేను వెళ్ళి అడిగితే నా మీద అటాక్ కూడా నిన్న చేశారు. దీనికి నేను రిపోర్ట్ కూడా ఇస్తే దీనికి కనీసం స్పందించిన కూడా స్పందించనీయకుండా డబ్బులు పెట్టి ఎక్కడికక్కడే మాఫీ చేపిస్తున్నారు సార్. ఇదిగోండి నా దగ్గర ప్రతి ట్రాన్సాక్షన్ ప్రూఫ్స్ ఉన్నాయి. నా దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. నాకు ఎటువంటి న్యాయము జరగట్లేదు సార్. ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ డబ్బు పెట్టేసి కొనేస్తున్నారు సార్ సాక్ష్యాలను కూడాను.
మేము లీగల్ గా పోతున్నాం సార్. మేము కోర్టుకు వేసుకున్నాం, కేసు వేసుకున్నాం, నంబర్ కూడా వచ్చింది మాకు.
లీగల్గా వెళ్ళాలంటే ప్రతి ప్రూఫ్స్ ఉన్నాయి సార్. నేను కూడా వేసినాను సార్. ప్రతి దానిలో నా దగ్గర షూర్, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి సార్.
అన్ని ప్రూఫ్స్ ఉండేదాన్ని కోర్టుకు పో, ప్రూఫ్స్ ఉండేదాన్ని కోర్టుకు పో.
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. నా దగ్గర నన్ను పట్టుకుని, నన్ను పీక పట్టుకుని, నన్ను నడు రోడ్డులో ఇదిగోండి సార్,
ఈడికి ఎందుకు వచ్చేది చెప్పు. కాదు, ఈడికి ఎందుకు వచ్చేది? ప్రూఫ్స్ ఉండేదాన్ని కోర్టుకు పో.
నా దగ్గర ప్రతి ప్రూఫ్స్ ఉన్నాయి సార్.
మేము కూడా కోర్టుకు పోయినాం, కేసు కూడా వచ్చింది.
ఇదిగోండి డబ్బు పెట్టి ఎక్కడ పడితే అక్కడ కొనేస్తాను. ఇదిగోండి సార్, నా దగ్గర వీడియో ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్ ప్రతిదీ.
అందరికీ అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
ఇదిగోండి సార్, నా దగ్గర ఇదిగో ఇలాగే వేసుకుని నా దగ్గర నుండి నా అవును అవును నా ఇదిగోండి సార్, ఇలాగే నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరిగా ఉంటాను, నన్ను ఒంటరిగా ఉన్నానని చెప్పేసి నన్ను అవును నేను 100 మందిని వేసుకుని తిరిగినా సార్.
మా సొత్తంతా వేసుకొని తిరిగి మళ్ళీ సిగ్గు మనం లేక మళ్ళీ మా ఇంటి కాడికి వచ్చింది. ఏ ఒంటరిగా 100 మందిని వేసుకొని తిరుగుతా ఉండవే సాల్దా? 100 మందిని వేసుకొని తిరుగుతా ఉండవు. మా సొత్తంతా తిని మాకు న్యాయం చేసుకొని మా సొత్తంతా వేసుకొని మళ్ళీ బిత్తిరి మాటలు మాట్లాడుతుంది.
ఇక్కడికే వచ్చి ఇదే ఇది సార్ నా దగ్గర. ఇదిగోండి సార్, ఫోన్ పే నా దగ్గర ఉంది సార్.
కొంచెం కూడా సిగ్గు మనం లేకుండా వచ్చి.
నా దగ్గర ఫోన్ పే ఇదే మనిషి సార్.
ఓ సిగ్గులా నీకు మళ్ళా వచ్చినావు.
ఇదిగోండి సార్, ప్రతి ఒక్క ఇదిగోండి సార్, ఇటు చూడండి, ప్రతి ఫోన్ పే నుంచి అటు నుంచి ఒక్క ఫోన్ కూడా ఉండదు సార్.
అందరి దగ్గర ఉన్నాయి సార్, మా దగ్గర కూడా ఒరిజినల్ ప్రూఫ్స్ ఉన్నాయి.
సార్ నాకు వేసింది ఒక్క రూపాయి కూడా ఉండదు సార్.
మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు వచ్చి ఇచ్చేసేది కాదు.
నన్ను ఏమార్చి నా దగ్గర నుండి ప్రతి పూట 50,000 లక్షలు లక్షలు సార్.
మా దగ్గర కోట్లు కోట్లు తీసుకునింది ఆ అమ్మేమో.
30 సార్, 30 ఒక ప్రూఫ్ చూపించమనండి సార్.
అందరికి నిన్నంతా కంప్లైంట్ ఇచ్చింది. పోలీసు వాళ్ళు సాక్ష్యం చూపించంటే అది తిరక్కోకుండా వచ్చింది.
చూపించినట్టు నేను కంప్లైంట్ ఇచ్చినాను, సార్. ఇదిగోండి నేను ఇచ్చినాను సార్ కంప్లైంట్స్.
సాక్ష్యం చూపించకుండా ఇటుకొచ్చి మళ్ళీ అవతారాలు చేస్తాంది.
నేను ప్రతిదీ కంప్లైంట్ ఇచ్చినాను సార్.
100 మందిని పిలుచుకొని రా.
నా దగ్గర ప్రతి ఆధారం, ప్రతి ప్రూఫ్స్ ఉన్నాయి.
మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి.
ఒకటన్నా తీసుకొచ్చి చూపించమనండి సార్. నా దగ్గర ముందుకు వచ్చి నా దగ్గర ఉన్న ఆధారాలన్నీ ప్రతిదీ చూపించమనండి సార్.
మేము కేసు వేసుకున్నాం సార్, కేసులో మాట్లాడుకోండి అంతే. కోర్టులో వేసుకోండి కదా, మళ్ళా మా ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చేది?
నా దగ్గర నన్ను చంపేయడానికి చూశారు సార్. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి.
చంపేసి అమ్మ నీ ముఖానికి నువ్వు పిలుచుకొని వస్తాడు 100 మందిని
డాక్యుమెంట్స్ అడగమను.
ఇదిగోండి సార్, ఇదిగోండి ప్రతి చోట ఇదిగోండి, ఈ ఒక్కసారి ప్రూఫ్ చూడండి.
వెనక నుంచి.
ప్రతి ట్రాన్సాక్షన్ నాది ఉంటుంది తప్ప ఆయనది ఉండదు.
మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి మేము కోర్టుకు పోయినాము.
ఫోన్పే ట్రాన్సాక్షన్ మాత్రమే 34 లక్షలు ఉంటే చూపించమనండి సార్.
మీకు ఇది ఉంటే కోర్టుకు పోల్లా.
ఉంటే ఒక ప్రూఫ్ చూపించమనండి సార్.
అదే ప్రూఫ్ ఈడేం చూపించేది కోర్టులో
మళ్ళీ నన్ను బెదిరించి నా దగ్గర నా పర్సనల్ డాక్యుమెంట్స్, నా ఇంటి డాక్యుమెంట్స్ నన్ను బెదిరించి గోల్డ్ 600 గ్రాములు వాళ్ళ పేరును పెట్టుకున్నారు. ఆ ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి సార్. అమ్మే పోయినారు సార్ నా గోల్డ్ని తీసుకుని వెళ్ళి. ఇది ఎక్కడ న్యాయం జరగట్లేదు సార్. నాకు ఎన్ని చోట్లకి వెళ్ళినా సరే ప్రతి చోట డబ్బుతో కొనేస్తున్నారు సార్ నాకన్నా ముందరెళ్ళి.
క్యాష్ అంటే కోర్టులో తీసుకుంటారు, డాక్యుమెంట్స్ అవి.
తీస్తానే మేము కూడా
ఇదిగోండి సార్, నేను చేసిన ఎఫ్ఐఆర్ కాపీలు కానీ ప్రతి ఒక్కటి నా దగ్గర ప్రూఫ్స్తో సైతం ఉన్నాయి సార్.
అన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి.
నా దగ్గర ఒకటి సార్, ఒక్క ఫోన్ పేలో నుంచి ఒక ట్రాన్సాక్షన్ కూడా వాళ్ళ నుంచి నాకు వచ్చింది లేదు సార్.
కోటి 50 లక్షలు తీసుకొని తినేసి మళ్ళా మా మీద ఉంటాంలా.
ప్రతిసారి ప్రతి ఒక్క రూపాయి నా దగ్గర ప్రతి రూపాయి దగ్గర తీసుకున్నది ఎవిడెన్స్ ఉన్నాయి సార్. నన్ను నమ్మించి మోసం చేసి నా దగ్గర గోల్డ్ అంతా 600 గ్రాములు గోల్డ్.
మా దగ్గర కూడా అన్నీ ఉన్నాయి. ఎవరు నాశనం అయిపోతారు. మా సొత్తే తిని మా ఉసుర పోసుకొని సస్తా ఉండారు.
అవునవును సార్, ప్రతి పూట నన్ను బెదిరించి ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో అయ్యి నిన్న కూడా నా మీద అటాక్ చేశారు సార్. ఇదిగోండి వీడియో ప్రూఫ్ ఉంది సార్ నా దగ్గర.
యా కోర్టులో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది, సాక్ష్యం తెస్తానంది అతక రాకుండా.
ఇదిగోండి సార్, డబ్బు ఇచ్చి కొనేస్తున్నారు సార్ ఎక్కడ పడితే అక్కడ.
కొంచెమన్నా సిగ్గుమానం ఉండాల.
మేకమంటే ఇదిగోండి సార్, ఇలాగే సార్ నన్ను ఇలా బెదిరించి భయపెట్టి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు సార్.
ఎవరు బెదిరిస్తా ఉండేది అన్నీ మాకు కూడా తెలుస్తా ఉండే.
ప్రతి పూట నాకు ఇంతే సార్. ఇదిగోండి సార్, ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ సార్ సొత్తు తీసుకుంటే ఇదిగోండి సార్ సాక్ష్యం ఇక్కడ ఉంది సార్ నా దగ్గర.
మా సొత్తు తిని మా ఉసురు పోసుకునేది కాక.
ప్రతి పూట నేను వేసిందే ఉంది. ఎక్కడ వాళ్ళు వేసింది ఒక రూపాయి అన్న పైసా నాకు ఇచ్చినట్టుండదు సార్.
నీకు వగుంటే కోర్టుకు పో, నీ దగ్గర ఒరిజినల్ పేపర్లు ఉంటే.
నాకు వాగున్నది నాకు సార్ ఎక్కడికి వెళ్ళినా నాకు చెల్లుతుందని నాకు తెలుసు. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, నా దగ్గర ప్రతి ఒక్కటి ఉంది సార్.
కాదు, అందరినీ ఇంటికాడికి పిలుచుకొని వచ్చి ఇది చేసేది కాదు. వగుంటే కోర్టుకు పోలే, కోర్టులో తెచ్చుకోవాలా నీ దగ్గర అంత ప్రూఫ్లు ఉంటే.
ఇలా ప్రతి పూట నన్ను హింసించి నన్ను బెదిరించి ఇక్కడ ఉన్న విన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది సార్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు.
తెలుసు, వాళ్ళ అందరూ కూడా చెప్తారు.
ప్రతి ఒక్కరు నా దగ్గర 8,60,000 ప్రతి నెల వడ్డీ తిన్నది ఇదే మనిషిది.
అదే చెప్తాండేది.
వాయిస్ రికార్డ్ నా దగ్గర ఉంది సార్. ఇదే మనిషి ఒప్పుకున్న వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ఇదిగోండి మిషన్ కాంపౌండ్ లో వీళ్ళు ఒప్పుకున్నా సరే.
కాదు, కొంచెం కూడా సిగ్గు చరంలా. మా సొత్తే తిని మా ఉసురు పోసుకునేదానికి వచ్చింది మళ్ళా.
అవునవును, నన్ను నాలాంటి దాన్ని పెట్టుకుంటే ఎదగచ్చని ఒక నెపంతో ఇది చేస్తున్నారు సార్.
మా ఉసురు పోసుకొని చస్తానే నాశనం అయిపోతారు అంతే. మా డబ్బులు తిని మా ఉసురే పోసుకుంటాడారు.
అంతే. ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, ఇదే మిషన్ కాంపౌండ్ లో వాళ్ళ నోటి నుండి ఒప్పుకుని ఆ అమ్మాయితో రాసిచ్చిన స్టేట్మెంట్స్ కూడా నాకు ఉన్నాయి.
ఒప్పుకున్నారు. కాదు, అంత పనికిరాని మాటలంతా ఇది.
ఇవి చూడండి సార్, ఇదిగోండి సార్.